ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కామాఖ్యాదేవి చరిత్రము, కామాఖ్య ఆలయ రహస్యము, పూజా విధానం ఇవన్నింటిని కూడా మనం తెలుసుకుందాం. కామాఖ్య ఆలయ విశిష్టత అత్యంత శక్తివంతమైనటువంటి ప్రదేశం. అష్టాదశ శక్తిపీఠాల్లో పదమూడవ శక్తిపీఠం అమ్మవారి మహిమకు నిలువెత్తు నిదర్శనం. అద్భుత క్షేత్రం అదే దేవి ఆలయం, కామాఖ్యాదేవి ఆలయం. ఇది అస్సాంలోని నీలాచల్ కొండపై కొలువుదీరిన ఈ దేవాలయం కోరిన కోర్కెలు తీర్చే మహిమాన్వితమైన ప్రాంతంగా విరాజిల్లుతోంది. భక్తులతో అనునిత్యం పూజలందుకుంటూ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రత్యేకతను సంతరించుకుంది. ఎన్నో విశిష్టతల సమాహారమైనటువంటి కామాఖ్య ఆలయ రహస్యం, అక్కడ జరిగే పూజా విధానం, ఇలాంటి ఆసక్తికర విషయాలు మీకోసం ఇక్కడ. ఇక్కడ వెలిసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అనే పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చాంచల్యంగా భావిస్తారు. కానీ అసలు కామమన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలగడం అని దీని యొక్క అర్థం. అలా చేయగలిగిన శక్తిమంతురాలు కాబట్టే కామరూపిణి అయ్యింది ఆ తల్లి. కామాఖ్య దేవి అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. కామాఖ్య దేవిని త్రిపుర శక్తిదాయినిగా కొలుచుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మూడు ప్రధాన రూపాల్లో ఈ తల్లి ఇక్కడ దర్శనం ఇస్తుంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపాన్ని పరమేశ్వరుడు కూడా చూడలేడు. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది ఆ తల్లి. అలాగే ఆలయానికి వచ్చినటువంటి భక్తులకు ముందుగా స్వాగత ద్వారం ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కగా చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ భక్తులను అమ్మవారి దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తున్నట్టు ఉంటుంది. స్వాగత ద్వారాన్ని దాటుకొని ముందుకు వెళితే అక్కడ స్తూపాకారంలో ఉన్న గోపురాలతో ఆలయం దర్శనమిస్తుంది. ఆలయం గోపురాదులు లోపలి శిల్ప సంపద అలనాటి సౌందర్యాన్ని చవి చూపిస్తుంటాయి.
ఇక్కడి గోపుర నిర్మాణం మన వైపు మాదిరి కాకుండా ఉత్తరాది పద్ధతి స్పష్టంగా కనిపిస్తుంది. కనిపించే వాటిలో పెద్దగా ఉన్న గోపురం కలిగిన ఈ మందిరంలోనే కామాఖ్యదేవి కొలువుదీరి ఉంది. ఈ ప్రధాన గోపురంపై ఉన్నటువంటి శిఖరంపై బంగారు కలశం స్థాపితమై ఉంది. అలాగే మిగిలిన గోపుర శిఖరాలపై త్రిశూలాలు స్థాపితమై ఉన్నాయి. ప్రధాన గోపురంపై అసంఖ్యాక రీతిలో పావురాలు వాలి అక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అక్కడ విచిత్రం ఏమిటంటే అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనమివ్వరు. ఇందుకో పురాణ కథ కూడా ఉంది. భర్త అయిన పరమేశ్వరుణ్ణి పిలవకుండా తన తండ్రి దక్ష ప్రజాపతి యాగాన్ని చేయాలనుకోవడం అనుకోవడమే కాకుండా వచ్చిన తన కూతుర్ని కూడా చూడకుండా అవమానించినందుకు సహించేది సహించలేని సతీదేవి యజ్ఞగుండం వద్దనే అగ్నికి ఆహుతైపోతుంది. దీన్ని భరించలేనటువంటి పరమేశ్వరుడు ఆగ్రహోన్ముఖుడై వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని భస్మం చేయమని పంపిస్తాడు. తనలో అర్ధభాగమైనటువంటి భార్య తనను విడిచి ఎక్కడకు పోలేదని తెలిసినటువంటి పరమేశ్వరుడు సాధారణ మానవుల్లా లోకాన్ని పట్టించుకోకుండా విరాగిలా మారతాడు. భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకొని పిచ్చిగా తిరుగుతుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సతీదేవి దేహాన్ని సుదర్శనంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చల్లా చెదురై వివిధ ప్రాంతాల్లో పడతాయి. అందులో అమ్మవారి ప్రధానమైన యోని భాగం గౌహతి వద్ద నీలాచలంపై పడింది. మానవ సృష్టికి మూలమైనటువంటి స్థానం కాబట్టి ఈ ప్రదేశం అన్ని శక్తిపీఠాల్లోకెల్లా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అంతేకాకుండా ఈ పీఠమే అన్ని శక్తిపీఠాలకు ఆధార స్థానంగా భావిస్తారు. అలాగే ఈ శక్తిపీఠాన్ని మహాయోగ స్థలమని పిలుస్తారు. నీలాచలంపై దేవి యోని భాగం పడి ఈ పర్వతం నీలంగా మారిందంటారు. ఈ రాతి యోనిలోనే కామాఖ్య నివాసం ఉంటుందని అంటారు. ఇక్కడకు వచ్చి ఈ పర్వతం ఈ పర్వతాన్ని ఒక్కసారి తాకితే అమరత్వం సిద్ధించి బ్రహ్మలోకంలో ఉండి చివర్లో మోక్షాన్ని పొందుతారని అంటారు. దేవతల పంపుపై తనను మోహపరవశుణ్ణు చేసేందుకు వచ్చినటువంటి మన్మధుణ్ణి ఈ నీలాచలం పైనే పరమేశ్వరుడు దగ్ధం చేశాడు. అనంతరం రతీదేవి ప్రార్థనను ఆలించి ఆమెను మాత్రమే కనిపించేలా తిరిగి బ్రతికించారు. అమ్మ అయ్యలు కాబట్టి ఈ ప్రాంతం కామరూప ప్రాంతమైంది. ఇక్కడ సకల దేవతలు పర్వత రూపంలో ఉంటూ అమ్మను సేవించుకుంటారు. ఎందుకంటే ఈ క్షేత్ర అధిష్టాన దేవత నీలా పార్వతి. రాక్షసుడైనటువంటి నరకాసురుడు ఆ నారాయణుడి పట్ల భక్తి భావంతో ఉండేవాడు. అందుకు శ్రీ మహావిష్ణువు మెచ్చి అతనికి ప్రాగ్యోతష పురాణికి పురాణానికి పురానికి రాజును చేస్తాడు. కామాఖ్యాదేవిపై భక్తితో ఉంటే నీవా పదవిని ఎక్కువ కాలం అనుభవించగలవని చెబుతాడు. కానీ మరో ద్వాపరయుగాంతంలో శోణిత పురానికి బాణాసురుడు రాజయ్యాడు. అతని ప్రోద్బలంతో నరకుడు దేవతలకు శత్రువుగా మారి కామాఖ్యాదేవిని పెళ్లి చేసుకోమని కోరుతాడు. అప్పుడా తల్లి తెల్లవారేలోగా ఇక్కడ స్వర్గాన్ని తలపించే విధంగా భవనాల్ని సృష్టించగలిగితే చేసుకుంటాను అంటుంది. వెంటనే అతను విశ్వకర్మను పిలిచి ఆ పని అప్పజెప్తాడు. పని పూర్తయ్యే సమయానికి మాయా ప్రభావంతో కోడికూస్తుంది. దాంతో వివాహం అయిపోతుంది. అందుకే కామాఖ్య మందిరం వెళ్ళే మార్గాన్ని నరకాసుర మార్గంగా పిలుస్తారు. కామాఖ్యాదేవి గర్భగుడి మందిరాన్ని కామదేవ మందిరంగా పిలుస్తారు. ఈ లోపలెక్కడ నరకుణ్ణి ప్రసక్తి వినిపించదు. అలాంటి కామమోహితుణ్ణి సైతం ఏమార్చగలిగిన తల్లిని దర్శించుకునేందుకు ఎంతోమంది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఈ ఆలయం ఎంతో పురాణమైనది. పన్నెండవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని పాలించిన కామ రూపాధిపతి తమ శాసనాల్లో ఆలయం ప్రస్తావన ఎక్కడ తీసుకురానప్పటికీ తరువాతి వారి శాసనాల మేరకు కామేశ్వరి మహాగౌరి అమ్మవారి ఇక్కడ ఉన్నట్టు తెలుస్తోంది. పదమూడవ శతాబ్దం మొదట్లో గుత్తాధిపత్యం దానికోసము రాజుల మధ్య యుద్ధాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో కూచ్ బిహార్ రాజా విశ్వాసింహ రాజయ్యాడు. ఒకసారి జరిగిన యుద్ధంలో అయిన వాళ్ళందరినీ కోల్పోయి వారిని వెతుక్కుంటూ సోదరునితో నీలాచలం పైకి వస్తాడు విశ్వసింహ మహారాజ్. ఇక్కడికి ఇక్కడ అతనికి ఒక వృద్ధురాలు కనిపించి సేద తీరుతుంది. ఆ సందర్భంలో అక్కడ కనిపించిన మట్టి దిబ్బ దీని గురించి అవ్వను ప్రశ్నిస్తాడు రాజు. ఇందులో దేవత చాలా శక్తిమంతురాలని, ఏ కోరికనైనా క్షణాల్లో తీరుస్తుందని చెబుతుంది. వెంటనే రాజు తన అనుచరులంతా తిరిగి రావాలని కోరుకుంటాడు. వెంటనే వారంతా అతని వద్దకు వస్తారు. రాజు ఎంతో భక్తితో తన రాజ్యంలో కరువు శాంతిస్తే ఇక్కడ బంగారు గుడి కట్టిస్తానని మొక్కుకుంటాడు.
అలాగే అతని రాజ్యం సస్యశ్యామలమై సుఖవంతమవుతుంది. అప్పుడు రాజు గుడి కట్టేందుకు మట్టి దిబ్బను తవ్వగా అక్కడ కామాఖ్యాదేవి రాతిశిల గురువింద ఎత్తులో బంగారాన్ని బయటపడుతుంది. అమ్మవారి యొక్క రాతిశిల. ఆ అమ్మకు మట్టి రాయిలో గురువింద ఎత్తులో బంగారాన్ని పెట్టించి తేనె తుట్టు ఆకార గోపురాదులతో ఆలయాన్ని నిర్మింపజేస్తాడు. కామాఖ్యాదేవి మందిర అధిష్టాన దేవత భైరవి. కామాఖ్యాదేవి అమ్మ ఎక్కడుంటే అక్కడ అయ్య కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి నీలాచలం అంతా అమ్మ అయ్యల స్వరూపమే. ఇక్కడ పరమేశ్వరుడు ఉమానంద భైరవునిగా ఉంటాడు. నీలాచలానికి తూర్పు భాగంలో బ్రహ్మపుత్రా నది మధ్యలో వేంచేసి ఉన్నాడు ఈ స్వామి. అందుకే మందిరం కింద ప్రవహిస్తున్నటువంటి నీటి ప్రవాహాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ శివుడు లింగ స్వరూపంలో దర్శనమిస్తాడు. ఈ ఈ లింగాన్ని చూడగానే మనసంతా భక్తిభావంతో పులకించిపోతుంది. ఇక్కడకు పడవలపై చేరుకోవచ్చు. అమ్మవారిని దర్శించేందుకు ముందే ఈ స్వామివారిని దర్శించాలి. ఈ స్వామిని దర్శించని పక్షంలో అమ్మవారి యాత్ర పూర్తి కానట్టే పరిగణిస్తారు భక్తులు. అందుకే తప్పనిసరిగా ఇక్కడకు వచ్చిన వారంతా ముందుగా ఉమానంద భైరవుణ్ణి దర్శించి ఆయన ఆశీస్సులు పొందుతారు. ఇక్కడకు చేరుకుంటే వశిష్ఠుడు తపస్సు చేసుకునేటువంటి ప్రాణంగా ఈ యొక్క ప్రాంతంగా ఇక్కడకు చేరుకుంటే వశిష్ఠుడు తపస్సు చేసుకునేటువంటి ప్రాంతం కూడా ఇక్కడ కనిపిస్తుంది. వశిష్ఠ ఆశ్రమాన్ని చూస్తుంటే నిజంగా మనం మునివాటికకే వచ్చామా అనిపించక మానదు. ఎటు చూసినా పచ్చదనమే. బండరాళ్ళ మధ్య నుంచి జలజల పారుతున్న నీటి ప్రవాహం మన మనసుకు ఊరట కలిగిస్తుంది. దీన్ని వశిష్ఠ గంగా అంటారు. ఈ ప్రవాహ ఝరికి పైకి లేచే నీటి తుంపర్లు పరిసరాల్ని ఆహ్లాదపరుస్తారు. ఇక్కడ ఎంతోమంది స్నానాలు చేస్తారు. ఇక్కడ విఘ్న నివారకుడైనటువంటి వినాయకుని విగ్రహం, విద్యలకు అధిదేవత అయినటువంటి సరస్వతి విగ్రహం దర్శనమిస్తాయి. ఇక్కడ ఉన్న ఒక మందిరం కనిపిస్తుంది. దాని బయట లోపల కూడా ఆద్యంతం దేవతామూర్తులు, రాజులు విగ్రహం చెక్కి కనుల విందు చేస్తాయి. లోపల గీతాచార్యుని విశ్వరూప సందర్శనం, త్రిమూర్తుల త్రైలవర్ణ చిత్రాలు కనిపిస్తాయి. ఇక్కడ గోడలపై అనేక అనేక భంగిమల్లో వినాయకుని వర్ణ విగ్రహాలు చెక్కి ఉంచారు. ముద్దులయ్యను చూసేందుకు ముద్దు రావడమే కాదు, భక్తిని కూడా పెంపొందింపజేస్తున్నాడు. లక్ష్మీనారాయణుల మందిరంలో పాటు మరెందరో దేవతామూర్తులు విగ్రహాలు ఇక్కడ దర్శనమిస్తాయి. అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇదెంతో శక్తివంతమైంది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారంటారు. ఈ గుండానికి ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. దీన్ని సౌభాగ్యగుండం, పాతక వినాశన గుండంగా పిలుస్తారు. అక్కడ అమ్మవారి యొక్క యోని సా స్రావిత పవిత్ర జలాలతో పునీతమైనటువంటి ఈ కుండంలో స్నానం చేస్తే ఎంతటి మహాపాతకమైన నశిస్తుందని, బ్రహ్మహత్య పాతకమైన నివారణమవుతుందని విశ్వాసం. దేవాలయానికి కొద్దిగా వెనుక భాగంలో మరో గుండం ఉంది. ఇది పార్వతీదేవి గుండం. ముందు కుండంలో స్నానం చేసిన భక్తులంతా ఈ పార్వతీ గుండంలో కూడా స్నానం చేసి దర్శనానికి వెళ్తారు. అంటే సౌభాగ్య గుండంలో స్నానం చేసిన భక్తులు ఆలయంలోని యోని శిలారూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడి యోని శ్రావిత జలాన్ని తీర్థంగా శ్రేవిస్తారు. ఈ కారణంగా ఆలయం వెనుక ఉన్నటువంటి పార్వతీ గుండంలో మరోసారి తలస్నానం చేసి శుచులమవ్ అవ్వడం మంచిదని ఇక్కడ పూజారులు చెబుతారు. కామాఖ్యాదేవిని దర్శనానికి లోనికి వచ్చిన భక్తులకు అక్కడ సమీపంలో ఉన్నటువంటి వినాయకుడు దర్శనం ఇస్తాడు. ఆయన్ను దర్శించుకొని అనంతరం అమ్మవారి దర్శనానికి వెళతారు. కామాఖ్యే వరదే దేవి నీలాపర్వతవాసిని త్వాం దేవి జగతాం మాతః యోనిముద్రా నమోస్తుతే అని ప్రార్థిస్తూ లోనికి ప్రవేశించి అక్కడ దీపాలు వెలిగించుకుంటారు. అనంతరం అమ్మవారి దర్శనానికి భారీ కేడ్లలో నిల్చొని క్రమ పద్ధతిలో ముందుకు నడుస్తారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అడుగు పెడుతుంటే మందిరంలోకి అడుగు పెడుతున్న భక్తులకు పన్నెండు స్తంభాల మండపం మధ్య దేవి ఉత్సవమూర్తి కనిపిస్తుంది. ఈ తల్లినే హరగౌరీ మూర్తి, భోగమూర్తి అని పిలుస్తారు. ఈ మూర్తికి ఉత్తర భాగంలో వృషభ వాహనుడు, పంచవక్త్రుడు, దశాభుజ విశిష్టుడు, కామేశ్వర మహాదేవ మూర్తులు కనిపిస్తారు. దక్షిణ భాగంలో షడాననుడు, ద్వాదశ బాహు విశిష్టుడు, అష్టాదశ లోచన, సింహవాహిని, కమలవాసన దేవి మూర్తి దర్శనమిస్తుంది. ఈ తల్లినే మహామాయ కామేశ్వరి పేరుతో పిలిచి కొలుచుకుంటారు. వీరందరినీ చూసుకుంటూ మెట్లు దిగుతుంటూ కామాఖ్యదేవిని శిలాయోని పీఠ మందిరం వస్తుంది. ముందు చెప్పుకున్నట్టు కామాఖ్యాదేవి విగ్రహ రూపంలో ఉండదు. శిలారూపంలో యోని ముద్రలో పూజలు అందుకుంటుంది ఆ తల్లి. ఈ శిలారూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. భక్తులంతా మెట్లు దిగి గర్భగుడి లోపల ఉన్నటువంటి శిలారూప భగేశ్వరి మాతను దర్శిస్తారు. ఇక్కడ విశేషం ఏమిటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్య దేవికి నెలలో మూడు రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. మృగశిర నక్షత్రం మూడవ పాదంలో మొదలు పెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. దేవి భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి ప్రస్తావన స్పష్టంగా ఉంది. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఎర్రని స్రావము వెలువడుతుంది. ఈ ఎర్రని నీరే శక్తిపీఠం ముందున్నటువంటి సౌభాగ్యగుండంలో నీరుగా చెబుతారు. ఈ ప్రత్యేకమైన మూడు రోజులు ఆలయం మూసి ఉంచుతారు. నాలుగో రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తెరుస్తారు. అంతకు ముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీ కుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలంలో వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే వారికి ఋతుస్రావ దోషాలు, రజస్వల అయినటువంటి సందర్భంలో దోషాలేవి అంటవని భక్తుల విశ్వాసం. ఇక ప్రతి ఆషాఢ మాసంలో ఐదు రోజుల పాటు అంబుబాచి మేళా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఈ మేళా జరుగుతుందా అని ఎంతోమంది భక్తులు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అంబుబాచి మేళానే కామాఖ్య కుంభమేళాగా పిలుస్తారు. ఈ మేళా కనీవిని ఎరగని రీతిలో దీని వైభవాన్ని ప్రత్యక్షంగా చూడాలే తప్ప వర్ణించేందుకు భాష చాలదంటే అతిశయోక్తి కాదు. ఆ శుభతరుణం రాగానే వేలాది మంది పండాలు, సిద్ధులు వంటి వాళ్ళే కాక సామాన్య భక్తులు కూడా ఆలయానికి తరలివచ్చి ఈ మేళాలో పాల్గొని అమ్మపై తమకున్న భక్తి శ్రద్ధలను చాటుకుంటారు. ఈ సందర్భంగా వారు చేసే తప్పెట్లు, తాళాలు వాయించుకుంటూ చేసే విన్యాసాలు, అభినయించే నృత్యాలు ఇంతింత భారున జటలు కట్టిన జుట్టుతో ఉన్నటువంటి సాధులు, సాధ్వీలు పెట్టేటువంటి అభయముద్రలు ఆకర్షణీయంగా ఉంటాయి. చాలామంది భక్తులు ఈ మేళా రోజుల్లో జరిగినన్ని రోజులు ఇక్కడే బస చేస్తారు. సాధారణ రోజుల్లో కూడా సాధువులు, సంతులు, అఘోరాలు, తాంత్రికులు ఇక్కడకు వచ్చి అమ్మను దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ఎక్కువగా మంత్ర తాంత్రిక ఐంద్రజాలిక కామాఖ్య క్షేత్ర శక్తిపీఠం కేంద్రస్థానంగా చెబుతారు. ఈ నీలాచలం పైనే భువనేశ్వరి మాత మందిరం కూడా ఉంది. ఈ ఆలయం ఎప్పుడు భక్తులతో రద్దీగా ఉంటుంది. ఈ ఆలయంలో విధిగా ఆషాఢ జ్యేష్ఠ మాసాల్లో, దసరా నవరాత్రి పర్వదినాల్లో, ఇంకా విశేష రోజుల్లో ఉత్సవాలు నిర్వహిస్తారు. కామాఖ్య సిద్ధమంత్రం. కామాఖ్యే వర్ధే దేవి నీలపర్వత నివాసి త్వం దేవి జగతాం మాత యోనిముద్ర నమోస్తుతే. కామాఖ్యాదేవి బీజ మహామంత్రం. క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః. కామాఖ్య ప్రాణమంత్రం. కామాఖ్యే కామ శంపాన్నే కామేశ్వరి హరప్రియ. నా శరీరంలో నేను రోజు కామేశ్వరుని ప్రార్థిస్తున్నాను. కామాఖ్య అనుమతి మంత్రం. కామదే కామరూపష్టే సుభగే సురాసేవితే కరోమి దర్శనం దేవ్యా సర్వకామార్థ సిద్ధయే. కామాఖ్య స్పర్శా మంత్రం. మానసిక కుహారంలో రక్తపు రాతి రూపం తస్యా స్పర్శణామాత్రేణ పునర్జన్మన విద్యతే. చరణామృతం పాణ పానమంత్రం. శుకాదినాంచ యజ్ఞానం యమాది పరిశోధితం. తరువాతి కామాఖ్య యోని మండలే ద్రవరూపం. కాళికా పురాణంలోని మంత్రం. విష్ణు బ్రహ్మ శివైర్ద్రేయతే అధావా జగన్మయి సిత్ప్రేతో మహాదేవో బ్రహ్మ లోహిత్ పంకజం హరిహరిస్తు విఘ్నయే విహానాని మహాజసః స్వమూర్త్వా వాహనాత్వంతు త్వేషాం యస్మన్న యుజ్యతే గావాన్ కోటి ప్రధానాంతు యత్ఫలాన్ ధ్యాయతే నృమాన్ తత్ఫలాన్ సమావాప్నోతి కామాఖ్య పూజయన్నే నరః. ఇలా యోగిని తంత్రం. కామాఖ్య మంత్ర సాధన హిందూ పురాణాల ప్రకారము చాలా కష్టతరమైనది. మా కామాఖ్య అత్యంత శక్తిమంతమైనటువంటి పీఠం కాబట్టి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆమె ఆశీర్వాదాన్ని పొందడానికి కామాఖ్యాదేవి మంత్రాన్ని క్రమం తప్పకుండా పాటించాలి. ఉత్తమ ఫలితాలను పొందడానికి ఉదయం స్నానం చేసిన తర్వాత కామాఖ్యాదేవి పీఠం లేదా విగ్రహం లేదా ఫోటో ముందు ఈ మంత్రాన్ని పఠించాలి. కామాఖ్య మంత్రం చాలా శక్తివంతమైంది అని పరిగణించబడుతుంది. ఈ మంత్రాన్ని నేర్చుకున్న సాధకుడు అసాధ్యం ఏమీ లేదు. మంత్రసిద్ధిని సాధించడానికి నియమాలు కష్టం కాబట్టి దాన్ని తేలికగా తీసుకోవడం ప్రాణాంతకం. ఆత్మవిశ్వాసం మరియు సాధన పట్ల నిబద్ధత ఉన్నప్పుడే ఈ దిశలో పయనించాలి. సాధన ప్రారంభంలో వినియోగ కర్యాలు మరియు ఆజ్ఞలు ఆజ్ఞలను చేయండి. ఆ తర్వాత ధ్యానం కోసం మీ మనస్సును ఈ క్రింది సాటిలేని దేవత రూపంలో కేంద్రీకరించండి. కామాఖ్య మంత్రం యొక్క ప్రయోజనాలు. ఈ మంత్రాన్ని నేర్చుకున్నటువంటి సాధకుడు అతనికి అసాధ్యమంటూ ఏదీ ఉండదు మరియు జీవితం నుండి అన్ని చెడులను దూరంగా ఉంచుతుంది. మరియు కామాఖ్య మాత మిమ్మల్ని ఆరోగ్యంగా, ధనవంతులుగా మరియు సంపన్నంగా చేస్తుంది. కామాఖ్య తల్లికి నమస్కరించు నమస్కరిస్తూ ఓం శ్రీ కామాఖ్యాదేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నమః పార్వతీ పతయే. హరహర మహదేవ శంభో శంకర. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.